Doctor గారు, ఛాతీలో నొప్పి వస్తే అది గుండె నొప్పా లేదంటే gas నొప్పా తెలుసుకోవడం ఎలా?
నమస్తే అండి. చాలా మంది ఛాతీలో నొప్పొస్తే అది గ్యాస్ట్రిక్ నొప్పా లేకపోతే గుండె నొప్పా అని కన్‌ఫ్యూజ్ అవుతా ఉంటారు. gas నొప్పిని గుండె నొప్పి అనుకుని కంగారు పడి టెన్షన్స్ తెచ్చుకోవడం, రకరకాల టెస్టులు చేయించుకుంటా ఉంటారు. అలాగే గుండె నొప్పిని gas నొప్పి అని తేలిగ్గా తీసుకుని ప్రాణాలు తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఆ రెండిట్ల మధ్య తేడా ఏంటో తెలుసుకోవడానికి 2 పాయింట్స్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి టైప్ ఆఫ్ పెయిన్, అంటే నొప్పి ఏ విధంగా వస్తుంది అని. గుండె నొప్పి అనేది మీకు చాలా బరువుగా అనిపిస్తుంది, గుండెలు పిండేస్తున్నట్టుగా ఉంటుంది. ఒక 50 కేజీల బరువు తెచ్చి ఛాతీ మీద పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది నొప్పి మీకు. ఆ నొప్పి ఒక 10 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు ఉంటుంది. ఆ నొప్పి వచ్చినప్పుడు విపరీతమైన చెమటలు పట్టడం, చాలా నీరసంగా అనిపించడం, కళ్ళు బయర్లు కమ్మినట్టు అనిపిస్తుంది. అదే gas నొప్పి అయితే గనక మీకు వేళ్లతో చూపించే విధానంగా ఇక్కడ ఇక్కడ అని మీరు చూపించగలరు. gas నొప్పి వచ్చినప్పుడు పొట్ట ఉబ్బరంగా అనిపించడం, తేన్పులు రావడం ఇలా జరుగుతుంది. సెకండ్ వచ్చేసి ట్రిగ్గర్స్, అంటే ఎలాంటి సందర్భాల్లో ఈ నొప్పి చూస్తున్నాం అని. గుండె నొప్పి అయితే మీకు సడన్ గా వస్తుంది, ఎక్కువగా వాకింగ్ చేస్తున్నా, ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు, కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు చూస్తాం. అదే gas నొప్పి అయితే ఎక్కువగా masala, oily foods, cool drinks తాగే వాళ్ళకి, తిన్న వెంటనే పడుకున్నప్పుడు కూడా gas నొప్పి వస్తుంది. కానీ మీకు ఈ ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ వయసు 45 దాటినా, ఎక్కువ కాలంగా బీపీ షుగర్లు ఉన్నా, బీపీ షుగర్ కంట్రోల్లో లేకపోయినా, స్మోకింగ్ ఎక్కువ చేస్తున్నా, ఎక్కువ బరువు ఉన్నా మీరు ఫస్ట్ ఈసీజీ, హార్ట్ టెస్టులు చేయించుకుని గుండె ప్రాబ్లం లేదని నిర్ధారించుకున్న తర్వాతే gas ట్రీట్మెంట్ తీసుకోవాలి. Thank you.